భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ శ్రీ నరేంద్ర మోడీ మూడవసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయు శుభ సందర్భంగా ఐరాల మండల బీజేపీ నాయకులకు మరియు కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ ఐరాల మండల అధ్యక్షుడు ఎం కుమార్ ఆధ్వర్యంలో అగ్రంపల్లి వద్ద బీజేపీ జెండా ఆవిష్కరించి అనంతరం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం నందు 101 కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించబడినది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కాణిపాకం మాజీ సర్పంచ్ శ్రీ మధుసూదన్ రావు, రెడ్డప్ప, జనసేన పార్టీ నాయకులు కాణిపాక ఆలయ మాజీ చైర్మన్ రాజ్ కుమార్ మరియు జనసేన పార్టీ నాయకులు మహేష్ స్వేరో మరియు చైతన్య, భారతీయ జనతా పార్టీ ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షులు మునీంద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ నాయకుల సమక్షంలో శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయమునందు 101 కొబ్బరికాయని స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఐరాల మండల భారతీయ జనతా పార్టీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు ఉమ్మడిగా ఈరోజు స్వామివారికి 101 టెంకాయని సమర్పించడం జరుగుతుంది. ఈ శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ శ్రేణులకు అందరికీ కూడా మా ఐరాల మండల భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి జై.
ఎవరో తీయండి.
అంత స్పీడ్గా తిప్పొద్దు, స్లోగా దగ్గరికి వచ్చి. జై శ్రీరామ్. ఈరోజు భారతదేశం గర్వించదగ్గ రోజు. ఎన్డీఏ కూటమి ఇట్లా మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ మిత్రపక్షంతో ఈరోజు భారతదేశంలో మూడవసారి నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఐరాల మండలం భారతీయ జనతా పార్టీ తరఫున, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం నాయకులు, జనసేన పార్టీ తరఫున జనసేన నాయకులు ఈరోజు ఆలయం దగ్గర కాణిపాక వరసిద్ధి స్వామివారి ఆలయం దగ్గర 101 టెంకాయని స్వామివారికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాణిపాక ఎక్స్ సర్పంచ్ శ్రీ మధుసూదన్ అన్న గారు, అదేవిధంగా కాణిపాక దేవాలయం ఎక్స్ చైర్మన్ రాజ్ కుమార్ గారు జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మధుసూదన్ అన్న గారు పాల్గొనడం జరిగింది. వీరికి భారతీయ జనతా పార్టీ ఐరాల మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా రాబో రోజుల్లో మూడు పార్టీలు ఎన్డీఏ అలయన్స్ కూటమి ద్వారా మూడు పార్టీలు సంయుక్తంగా మన యొక్క ఐరాల మండలాన్ని క్షేత్రస్థాయిలో అభివృద్ధి దిశలో తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా సమన్వయంగా రెండు పార్టీలను పెద్దలను కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాము. అదేవిధంగా కాణిపాక ఆలయాన్ని కూడా మూడు పార్టీలు నాయకులు కలిసి అభివృద్ధి దిశలో ముందుకు పయనిస్తామని కోరుతూ వారికి ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.